హైట్ తక్కువగా ఉండే వారికి ఈ బైక్స్ బెస్ట్. సీటు ఎత్తు తక్కువ, కంఫర్ట్ ఎక్కువ. సౌకర్యవంతమైన సురక్షితమైన రైడ్ కోసం రైడర్ బండిపై కూర్చున్నప్పుడు తన రెండు పాదాలు నేలను తాకాలి. సరిగ్గా దీనిని దృష్టిలో పెట్టుకునే వివిధ ద్విచక్ర వాహన తయారీదారులు ఇప్పుడు వేర్వేరు సీట్ల ఎత్తులతో బైక్లను తయారు చేస్తున్నారు. మన దేశంలో ఎత్తు తక్కువగా ఉన్న వారి కోసం తక్కువ సీటు ఎత్తుగల బైక్ ఏది అని శోధిస్తే మార్కెట్లో మనకు చాలా ఆప్షన్లు కనిపిస్తాయి. మార్కెట్లో చాలా రకాల బైక్స్ అందుబాటులో ఉంటాయి. వాటిల్లో మన అవసరాలకు అనుగుణంగా ఏదుందో దానిని కొనుగోలు చేస్తూ ఉంటాం. ప్రధానంగా దాని ధర, ఫీచర్లు, మైలేజీ వంటివి తనిఖీ చేసుకుని తీసుకుంటాం. అయితే బండి సీటు ఎత్తు కూడా చాలా ప్రధానమైనది. తక్కువ ఎత్తున్న వ్యక్తులు తక్కువ ఎత్తున్న బండిని కొనుగోలు చేయడానికి మొగ్గు చూపుతారు. లేకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సౌకర్యవంతమైన సురక్షితమైన రైడ్ కోసం రైడర్ బండిపై కూర్చున్నప్పుడు తన రెండు పాదాలు నేలను తాకాలి. అయితే టాప్ అండ్ బెస్ట్ బైక్లను మీకు పరిచయం చేస్తున్నాం. మన దేశంలో ఎత్తు తక్కువగా ఉన్న వారి కోసం తక్కువ సీటు ఎత్తుగల బైక్ ఏది అని శోధిస్తే మార్కెట్లో మనకు చాలా ఆప్షన్లు కనిపిస్తాయి. వాటిలో టాప్ అండ్ బెస్ట్ బైక్లను మీకు పరిచయం చేస్తున్నాం. ఎనిమిది వందల మిల్లీమీటర్ల ఎత్తు బైక్ను కొనుగోలు చేసేటప్పుడు తక్కువ ఎత్తున్న రైడర్లు పరిగణించే అంశం ఆ బండి సీటు ఎత్తు. ఐదు అడుగుల ఐదు అంగుళాల పొడవు గల రైడర్కు సౌకర్యవంతమైన సీటు ఎత్తు ఎనిమిది వందల మిల్లీమీటర్లు. అయితే విస్తృత సీటు రైడర్కు ఎనిమిది వందల మిల్లీమీటర్లు సీటు ఎత్తును నిర్వహించడానికి అసౌకర్యంగా ఉండవచ్చు. అందువల్ల మీ అవసరాలకు తగిన బైక్ను కొనడంలో మీకు సహాయపడడానికి మన దేశంలో అందుబాటులో ఉన్న ఎనిమిది వందల మిల్లీమీటర్ల కంటే తక్కువ ఎత్తు ఉన్న బైక్ల జాబితా ఇదే. కవాసకి వల్కాన్ ఎస్ అనేది క్రూజర్ బైక్. ఇది ఫార్వర్డ్ సెట్ ఫుట్ స్టెప్స్, విశాలమైన హ్యాండిల్ బార్లు, వివిధ రకాల బాడీ పార్ట్స్ ఉంటాయి. రైడర్లకు సరిపోయేలా సర్దుబాటు చేయగల సీట్ ఎత్తుతో సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తుంది. బైక్లో ఆరు వందల నలభై తొమ్మిది సీసీ సమాంతర ట్విన్ లిక్విడ్ కూల్డ్ ఇంజిన్ ఉంటుంది. ఇది సిటీ, హైవే రైడింగ్ రెండింటికి అనుకూలంగా ఉంటుంది. దీని సీటు ఎత్తు ఏడు వందల యాభై మిల్లీమీటర్లు, గ్రౌండ్ క్లియరెన్స్ నూట ముప్పై మిల్లీమీటర్లు ఉంటుంది. రెండవది Bajaj Avengers Street two twenty. సరసమైన ధర పరిధిలో పవర్ క్రూజర్, సౌకర్యవంతమైన సీటింగ్, ఫార్వర్డ్ సెట్ ఫుట్ పెగ్తో ఎత్తు తక్కువగా ఉండే రైడర్లకు మంచి ఎంపిక. ఇది two twenty C C single cylinder oil cooled ఇంజిన్తో వస్తుంది. ఈ బైక్ సీటు ఎత్తు ఏడు వందల ముప్పై ఏడు మిల్లీమీటర్లు ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ నూట అరవై తొమ్మిది మిల్లీమీటర్లు. దీని ధర ఒకటి పాయింట్ నాలుగు మూడు లక్షలు ఉంటుంది. జావా ఫెరాక్. ఈ బైక్ భారతదేశంలో అత్యుత్తమంగా కనిపించే తక్కువ సీట్ ఎత్తు బైక్లలో ఒకటి. ఆధునిక ఫీచర్లతో కూడిన రెట్రో లుక్తో ఈ బైక్ ఉంది. ఈ bike three thirty four C C శక్తివంతమైన సింగిల్ సిలిండర్ ఇంజిన్తో వస్తుంది. దీని సీటు ఎత్తు ఏడు వందల యాభై మిల్లీమీటర్లు, గ్రౌండ్ క్లియరెన్స్ నూట నలభై ఐదు మిల్లీమీటర్లు. ఈ బైక్ ధర రెండు పాయింట్ ఒకటి మూడు లక్షలు. Royal Enfield Meteor three fifty.
ఈ బైక్ ఏడు వందల అరవై ఐదు ఎంఎం సీట్ ఎత్తుతో వస్తుంది. దీనిని ఏడు వందల నలభై ఐదు ఎంఎం వరకు తగ్గించవచ్చు. బైక్ గొప్ప పనితీరు, సౌకర్యవంతమైన సీటింగ్ను అందిస్తుంది. బైక్లో అధునాతన బ్రేకింగ్ సిస్టమ్ బైక్లో అధునాతన braking system, high specification suspension ఉన్నాయి. Three forty nine C C single cylinder engine దీనికి శక్తినిస్తుంది. దీని గ్రౌండ్ క్లియరెన్స్ వన్ సెవెంటీ మిల్లీమీటర్లు ఉంటుంది. ధర రెండు పాయింట్ సున్నా ఐదు లక్షలు. జావా ఫార్టీ టూ ఇది ఆధునిక సాంకేతికతతో వస్తుంది. దీనిలో రెండు వందల తొంభై నాలుగు పాయింట్ ఏడు రెండు సీసీ సింగిల్ సిలిండర్ ఇంజిన్ ఉంటుంది. నగరాల్లో ప్రయాణించేందుకు బైక్ మంచి పనితీరును అందిస్తుంది. దీని సీటు ఎత్తు ఏడు వందల అరవై ఐదు మిల్లీమీటర్లు ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ నూట అరవై ఐదు మిల్లీమీటర్లు. ధర ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు ఉంటుంది. T V S Raider one twenty five T V S Raider one twenty five best non clash features తో పోటీ సొగసైన డిజైన్ను కలిగి ఉంది. ఇది పట్టణ ప్రయాణానికి అనువైన బైక్. కమ్యూటర్ బైక్ విభాగంలో అత్యుత్తమ తక్కువ సీట్ ఎత్తు బైక్లలో ఇది ఒకటి. దీని సీటు ఎత్తు ఏడు వందల ఎనభై మిల్లీమీటర్లు. ఈ బైక్ నూట ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది సీసీ సింగిల్ సిలిండర్ ఇంజిన్తో వస్తుంది. దీని ధర తొంభై ఐదు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలుగా ఉంటుంది.